This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Kuchipudi నాట్యకారిణి నిఖితాను కలవబోతున్నాము. ఇప్పటివరకు ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు, ముఖ్యంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు రావడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది, టీటీడీ వాళ్ళు కూడా సన్మానం చేయడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇప్పుడు మనం కూచిపూడి నృత్యకారిణి ఉన్నారు, ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు నిఖిత అండి. మా నాన్నగారి పేరు శివశంకర్, మా అమ్మగారి పేరు వరలక్ష్మి అండి. నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్, అమ్మ స్కూల్ టీచర్ అండి. నాన్న పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి అందరితోటి ఎలా మాట్లాడాలి అని చెప్పి నాన్న నుంచి నేర్చుకున్నాను డిసిప్లిన్ అనేది. సేమ్ అమ్మ కూడా డిసిప్లిన్గా ఎలా ఉండాలి, ఒక పర్సన్ని ఎలా ట్రీట్ చేయాలి అని చెప్పి అమ్మ నుంచి నేర్చుకున్నాను. నేను యూకేజీ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను కూచిపూడి. ఫస్ట్ నేను యూకేజీ ఉన్నప్పుడు మా మమ్మీ బిందు మాధవి మేడం దగ్గర జాయిన్ చేసింది. దాని తర్వాత మేడం మేము ఇంటి దగ్గర ఇన్స్టిట్యూట్ ఉంటే అక్కడ జాయిన్ చేసింది. ఒక one year one and half year వరకు నేను ఉన్నాను అక్కడ. దాని తర్వాత అక్కడ ఇన్స్టిట్యూట్ చేంజ్ అవ్వడంతో నాకు లాంగ్ అవుతుందని చెప్పి మా మమ్మీ ఎక్కడ మా అమ్మ ఎక్కడ గివప్ ఇవ్వకుండా మళ్ళీ నెక్స్ట్ ఇంకేమైనా దగ్గరలో ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా ఉన్నాయా, పాపకి ఇంట్రెస్ట్ ఉంది కదా జాయిన్ చేద్దామని చెప్పి దగ్గరలో ఇన్స్టిట్యూషన్స్ వెతుకుతుంటే మా గురువుగారు రవలి రమేష్ బాబు గారి దగ్గర జాయిన్ చేసింది. తన దగ్గర నుంచే ఇప్పటి వరకు శిష్యరికం చేస్తున్నాను. Twelve thirteen years sir all అంటే తెలంగాణ మొత్తానికి సార్ ఐడియా ఉండి ఉంటుంది, ఎందుకంటే తను ఐకానిక్, నాటకాలు చేస్తారు సార్, ఇంకా కొత్త కొత్తవి నేర్పిస్తుంటారు, ఇంకా స్టూడెంట్ని టాలెంట్ని బట్టి మా సార్ ఎంకరేజ్ చేస్తుంటారు. కూచిపూడి నాకు చాలా చాలా స్పెషల్, ఎందుకంటే బేసికల్గా ఇంట్రోవర్ట్స్ ఎక్స్ట్రోవర్ట్స్ అని అంటారు కదా, యాజ్ ఎ డాన్సర్గా నేను స్టేజ్ పైనే నా ఫీలింగ్స్ అన్నీ చెప్పుకుంటానేమో అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే I'm not a social person, ఒక నలుగురి ఉంటే కలిసి మాట్లాడడానికి ఇబ్బంది పడతాను. కాకపోతే కమింగ్ టు ఫీల్డ్ ఇప్పుడు మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే yes, I'm confident because of this. One twenty నుంచి వన్ థర్టీ వరకు ప్ర ప్రదక్షిణలు ఇచ్చాను నేను. ఇంకా ఇంకా బాగా చేయాలి, ఇంకా కొత్త కొత్త అంశాలు తీసుకుని దానికి నృత్య ప్రదక్షిణ చేయాలి అని చెప్పి బాగా మోటివేట్ చేస్తుంది. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అనేది నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు పర్ఫామ్ చేశానండి. Around five thousand seven hundred people చేశారు అది. అందులో నేను పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు Guinness world record Gachibowli indoor స్టేడియంలో Silicon Andhra Guinness world record అనేది చాలా పెద్ద థింగ్ అది నాకు, ఎందుకంటే అది అందరికీ రాదు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సర్టిఫికేట్ రావడం అనేది నాకు చాలా స్పెషల్ అండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ బంజారాహిల్స్ జగన్నాథ్ టెంపుల్లో రుక్మిణి ప్రవేశం చేస్తున్నాను నేను. ఇది ఆ, కృష్ణుడి భార్య అయిన రుక్మిణి తను ప్రవేశం చేస్తుందన్నమాట. నేను సొంతంగా పెట్టుకున్నానండి ఇన్స్టిట్యూట్ శ్రీదేవి నృత్యాలయ. ఇంకా I'm working in Chitran institute Ashok Nagar అండి. సో అశోక్ నగర్లో వర్క్ చేస్తున్నప్పుడు నా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళాను. But it's an international program, అంటే వరల్డ్ వైడ్ నుంచి పర్ఫామ్ చేయడానికి వచ్చారు. నేను నా స్టూడెంట్ని తీసుకెళ్ళాను ఈశాన్వి అని చెప్పి. ఆ, తను పర్ఫామ్ చేసింది, చాలా బాగా చేసింది తను. అండ్ తను యంగెస్ట్ స్టూడెంట్ అనమాట. అక్కడ తెలిసింది ఏంటంటే యంగెస్ట్ టీచర్ కూడా నేనే అని చెప్పి తెలిసింది. యంగెస్ట్ స్టూడెంట్ నేనే తీసుకొచ్చాను, యంగ యంగెస్ట్ టీచర్ కూడా నేనే అని చెప్పి తెలిసింది. ఆ సన్మానం చేశారు, టీటీడీ వాళ్ళు చేశారు. యూత్ని కూచిపూడి నేర్చుకోవడానికి మోటివేట్ చేయడం అంటే కూచిపూడి అనే కాదు, మన సాంప్రదాయాన్ని కాపాడాలి, నాకున్న కళని ఇంకొక పది మందికి పంచాలి అని చెప్పి అది నా మోటో అండి. శ్రీదేవి నృత్యాలయ అండి, భూదాన్ పోచంపల్లిలో. సొంత ఊరు కదా అని చెప్పి అక్కడ పెట్టుకున్నాను నేను ఇన్స్టిట్యూట్. వీక్లీ క్లాసెస్ ఉంటాయి అక్కడ, సాటర్డే ఇంకా సండే క్లాసెస్ ఉంటాయి. ఇప్పటికైతే నేను ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ట్రైన్ చేస్తున్నాను. ఫస్ట్ మా లాంటి వాళ్ళకి స్టేజ్ ఫియర్ చాలా ఉంటుంది. అలాంటిది ప్రోగ్రామ్స్ చేయడం వల్ల స్టేజ్ ఫియర్ పోతుంది, మాట్లాడడానికి కాన్ఫిడెంట్ వస్తుంది. ఇంకా మనం ఒక కాన్సెప్ట్ని పర్ఫామ్ చేస్తున్నామంటే ఆడియన్స్ మొత్తం అట్రాక్ట్ అయిపోవాలి పర్ఫార్మెన్స్కి, అంటే కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోవాలి. అలా పర్ఫామ్ చేయాలని చెప్పి నా మెయిన్ మోటో అండి.